నమస్తే, welcome back to our channel SLS fashion. ఆషాఢం వచ్చింది కదా, ఏం ఆఫర్ లేదా, స్పెషల్ ఏం లేదా అనుకుంటున్నారా? ఉందండి, అది చెప్దామనే నేను మీ ముందుకు వచ్చేసాను. ఆషాఢం ఆఫర్ సేల్కి విన్నర్కి నేను ఏది ప్రజెంట్ చేస్తున్నాను అనేది మీకు ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఆషాఢంలో మన ఛానల్లో అంటే మన పేజ్లో ఎవరైతే మన దగ్గర పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ప్రతిరోజు లక్కీ డ్రా ఇస్తున్నాం అనమాట. ఏ రోజుకి ఆ రోజు ఎవ్రీ డే లక్కీ డ్రా అండి. విన్నర్స్ని వచ్చేసి 1 or 2 డేస్లో మేము అనౌన్స్ చేస్తాము. అది కూడా లైవ్ పెట్టి లైవ్లోనే తీస్తామన్నమాట. లక్కీ డ్రా విన్నర్ అనేది సెలెక్ట్ చేసి వాళ్ళ phone number and name announce చేస్తాము. లక్కీ డ్రా విన్నర్కి స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుందండి, ఎవ్రీ డే ఉంటుంది ఈ మంత్ మొత్తం కూడాను. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటో తెలుసా? డబల్ ధమాకా. డబల్ ధమాకా ఏంటో తెలుసా? ఇప్పుడు 1 వీక్ వరకు మనకి పర్ డే 200 అనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 1 వీక్ ఎన్ని అవుతాయి? 1400 అట్లా సంథింగ్ అవుతారు కదా. ఈ 1400 మెంబర్స్ నుంచి మళ్ళీ ఇంకొక విన్నర్ని తీస్తాము, వాళ్ళకి ఇంకొక సర్ప్రైజ్ గిఫ్ట్. ధమాకా ఏంటి తెలుసా? థర్డ్ ధమాకా వచ్చేసి ముచ్చటగా 3 అనమాట. 1 మంత్ మొత్తం ఈ 1 మంత్లో అన్ని స్లిప్స్ అన్నీ కలిపి ఇంకొక తీస్తాం అన్నమాట లాస్ట్ది. అంతవరకు ఈ స్లిప్స్ అన్ని అంతే ఉంచుతాము. అప్పుడు ఒక విన్నర్ని సెలెక్ట్ చేస్తాము, అప్పుడు కూడా ఒక లక్కీ డ్రా అయితే ఉంటుంది. సో టోటల్గా మంత్ మొత్తం ఎవ్రీడే మనం లక్కీ డ్రా తీస్తున్నాము. అండ్ వీక్లీ వన్స్ అండ్ మంత్కి టోటల్గా ఒకటి అనమాట.